హలో ఫ్రెండ్స్, వెనకాల ఉన్న 133 గజాల వెస్ట్ ఫేస్ హౌస్ అయితే ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాను. ఒకసారి రోడ్డుకైతే ఇది ఎంత దగ్గర అంటే కేవలం 100 మీటర్లు మాత్రమే ఉంటుంది. వరంగల్ రోడ్డుకి ఓన్లీ 500 మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది వచ్చేసి మనకు నారపల్లి లొకేషన్లో ఉంది. ప్రాపర్టీ గురించి మొత్తం తెలుసుకున్న ముందైతే పక్కకు కనిపిస్తున్న బెల్ ఐకాన్ నొక్కి మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఇన్స్టా ఐడిని ఫాలో అవ్వండి. మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ప్రాపర్టీ విషయానికి వస్తే ఇది ఒక 133 గజాల వెస్ట్ ఫేసింగ్ హౌస్. కింద ఒక 1 బిహెచ్కే హౌస్ మరియు పైన ఒక 2 బిహెచ్కేతో ఉంది. ప్రాపర్టీ కాస్ట్ వచ్చేసి 1,11,00,000 చెప్తున్నారు, కానీ స్లైట్లీ నెగోషియబుల్, మాట్లాడితే వరకు చాలా వరకు తగ్గొచ్చు. కింద రూమ్ చూసుకున్నట్లయితే విశాలంగా ఉన్నాయి మరియు స్పేషియస్గా కూడా ఉన్నాయి. ఇందులో ఒక అటాచ్డ్ వాష్రూమ్, కిచెన్, హాల్ మరియు బెడ్రూమ్ ఇచ్చారు. ప్రాపర్టీ ఎగ్జాక్ట్ లొకేషన్ నారపల్లి నుంచి కొర్రెముల వెళ్ళే రోడ్లో ఉంటుంది. వరంగల్ హైవేకి కేవలం 500 మీటర్స్ దూరంలో, ఉప్పల్ మెట్రో స్టేషన్కి 8 కిలోమీటర్లు మాత్రమే మరియు ఘట్కేసర్ ఓఆర్ఆర్కి అయితే ఓన్లీ 3.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇల్లు చూసినట్లయితే మనకు రెడీ టు ఆక్యుపై ఉంది. లోన్ కూడా 100% వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. విత్ ఇన్ వన్ వీక్లో మనం లోన్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సెట్ బ్యాక్స్ కూడా చూడండి. ఒకసారి పైకి వెళ్ళి కూడా చూద్దాము. స్టెప్స్ అయితే చాలా కన్వీనియంట్గా కట్టడం జరిగింది. Quality construction. మీకు ఇందులో లీగల్గా కూడా ఎలాంటి అవసరం లేదు. మున్సిపల్ పర్మిషన్, హెచ్ఎండిఏ లేఅవుట్ ఇది. మనకు బ్యాంకులో లోన్కి వెళ్తే కూడా విత్ ఇన్ 5-6 డేస్లో లోన్ అప్రూవ్ అయిపోతుంది. రిజిస్ట్రేషన్ కూడా వన్ వీక్ లోపే ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి పైనుంచి వ్యూ చూసినట్లయితే మీకు మంచి డెవలప్డ్ అయిన ఏరియా, నారపల్లి ఏరియా కాబట్టి ఆల్మోస్ట్ వరంగల్ ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్ అయిపోయినాక ఇక్కడ రేట్లు మాత్రం విపరీతంగా పెరగడం మాత్రం జరుగుతుంది. ఆల్మోస్ట్ ఇంకొక వన్ ఇయర్లో మనకు కనీసం ఒక 10,000 స్క్వేర్ యార్డ్ పైన పెరిగే అవకాశం ఉంటుంది. పైన రూమ్స్ కూడా చాలా స్పేషియస్గా వచ్చాయి ఫ్రెండ్స్. పైన మనకు 2 బిహెచ్కే హౌస్, ఒక హాలు, రెండు బెడ్రూమ్లు, ఒక విశాలమైన కిచెను, ఒక పూజ రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. ప్రాపర్టీ అయితే రెడీ టు ఆక్యుపై కట్టి తీసుకున్న విత్ ఇన్ వన్ వీక్ లోపే మనకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. రిజిస్ట్రేషన్ అయిపోయిన నెక్స్ట్ డేనే మనకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. కాబట్టి తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నవారు కిందున్న నెంబర్కి కాల్ చేసి ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అన్ని తెలుసుకోండి. ఒకసారి మనమైతే ప్రాపర్టీని పైకి వెళ్ళి కూడా చూద్దాం. ఒకసారి డీటెయిల్గా ఏరియా ఏ విధంగా ఉంది అనేది మనకి ఒక క్లారిటీ వస్తుంది. ఆల్మోస్ట్ ఏరియా అయితే కంప్లీట్ అయిపోయింది. ఎందుకంటే మెయిన్ రోడ్డుకి దగ్గరలో ఉంది కాబట్టి ఆల్మోస్ట్ ఈ యొక్క ఏరియా అనేది ఫుల్లీ డెవలప్డ్ మరియు కాలేజీలో ఉన్న ఏరియా, దగ్గరలో స్కూల్స్ అన్ని అవైలబిలిటీస్లో ఉంటాయి, ఈవెన్ హాస్పిటల్స్ ఆల్సో. మరి ఇంకెందుకు ఆలస్యం? ఈ యొక్క ప్రాపర్టీ కావాలి అనుకున్నారు మన కింది యొక్క నెంబర్కి కాల్ చేసి వివరాలు పొందండి. మరింత సమాచారం కోసం మన పేజీని లైక్ చేయండి.